హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చి చూసారు కదండి, ఫోర్ అవుతుందన్నమాట. ఇంకా పిల్లలకి హాఫ్ డేస్ కదండి, స్కూల్కి అయితే వెళ్ళొచ్చేసారు. బట్ నేనైతే ఈరోజు వెళ్ళలేదండి. సో హెల్త్ బాగోలేదన్నమాట, ఇంట్లోనే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లలకి ట్యూషన్కి చెప్పడానికి అయితే ఇంకా బయలుదేరారనమాట. మా పిల్లలు చూసారు కదా, ఇంకా నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. హెల్త్ బాగోలేదు కదమ్మా, ఇంకా నేనే చేస్తానులే అన్నట్టుగా ఇంకా మా పిల్లలు అయితే ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను పుల్లల పొయ్యి అయితే మంటేద్దామని అయితే బయటకు వచ్చానండి. ఇంకా వాకిలంతా కూడా నీట్గా తుడిచేసాను అనమాట. ఇంకా పిల్లలు పని చెప్పడం అంటే నాకు చాలా ఎందుకు అనిపిస్తుందండి, చదువుకునే పిల్లలు కదా, అంత పని అయితే ఎక్కువ చెప్పను. బట్ వాళ్ళకి వాళ్ళు చేయగలిగినటువంటి పని అయితే చెప్తూ ఉంటాను అనమాట. చిన్న చిన్న పనులు, బట్టలు మడతేయడం, నెక్స్ట్ ఎప్పుడన్నా అంట్లు నేను కడుగుతూ ఉంటే వాళ్ళు I mean తోముతూ ఉంటే వాళ్ళు కడగడం, ఇలాంటి పనులు చిన్న చిన్న పనులు అయితే నేర్పిస్తూ ఉంటాను అనమాట వాళ్ళకి. ఎందుకంటే చదువుతో పాటు ఈ రోజుల్లో పనులు కూడా పిల్లలకి నేర్పించాలండి. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు ఎలా ఉంటారు అనేది మనం చెప్పలేం కదా. కాబట్టి ఇంకా అన్నీ కూడా నేను మా పిల్లలకి అయితే అలవాటు చేస్తూ ఉంటానన్నమాట. ఎడ్యుకేషన్తో పాటు ఇంట్లో పని ఎలా చేసుకోవాలి, బయట ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అన్నీ కూడా చెప్తూ ఉంటాను. యాజ్ ఎ టీచర్గా నేను ఒక ఇంట్లో ఒక మదర్గా, యాజ్ ఎ టీచర్గా అయితే మా పిల్లలకి నాకు తెలిసినవన్నీ కూడా నేను పిల్లలకైతే చెప్తూ ఉంటానన్నమాట. కొన్నిసార్లు మా పిల్లలు అంటూ ఉంటారు, అమ్మ స్కూల్లో పిల్లలకి చెప్పినట్టు మాకు చెప్తావేనా అంటారనమాట. బట్ ఎవరైనా ఏ టీచర్ అయినా సరే ఫస్ట్ మనం ఇంట్లో చెప్పుకోవాలి, ఆ తర్వాత బయట చెప్పుకోవాలి. సో చెప్పినవన్నీ కూడా పాటించాలి కదండి. సో ఆ విధంగా అయితే నేను పాటించగలిగినవి, వాళ్ళు పాటించాల్సినవి, తప్పని తప్పనిసరిగా ఎథిక్స్ ఎలా ఉంటాయి అవన్నీ కూడా నేను పిల్లలకైతే చెప్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా హస్బెండ్ అయితే బయటకైతే వెళ్ళి వాటర్ అయితే తీసుకొచ్చారనమాట. ప్యూరిఫైర్ అయితే బాగా పాడైపోయింది. సో కరెంట్ అయితే వెళ్తుంది కానీ అందులోకి వాటర్ అయితే తీసుకోవట్లేదు అనమాట. ఇంకా కొత్తది అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఏంటంటే డ్యూటీకి వెళ్ళొచ్చి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళే టైంలో ఇంకా ఇంట్లో పనులు కావాల్సినవన్నీ సరుకులు తీసుకురావడం, మళ్ళీ ఇంకా బా ప్రతి పని కూడా ఇంకా మా హస్బెండే తీసి చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆడపిల్లలు ఉంటే ఇంక ఇలాగే ఉంటుందన్నమాట. ఒక బాబు ఉంటే ఇంకా డాడీకి సపోర్ట్ వస్తారు, బట్ ఆడపిల్లలు ఉంటే అమ్మకే సపోర్ట్ వస్తారు. కొన్నిసార్లు నాకు బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట అన్ని పనులు. అంటే మా మామయ్యగారికి హెల్త్ బాగాలేదు కదండి, ఇంకా తనని చూసుకుంటూ బయటకు తీసుకెళ్ళడం, హాస్పిటల్లో చూపించడం, మళ్ళీ తనకు కావాల్సినవన్నీ తేవడం, ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకురావడం, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళడం, డ్యూటీ నుంచి రావడం, ఇలాంటి చిన్న చిన్న వాటర్ అని ఇంకా బియ్యం ప్యాకెట్స్ అలాంటివన్నీ పట్టుకురావడం, అసలు ఖాళీ ఉండదన్నమాట పాపం మా హస్బెండ్కి. అయినా తప్పదు కదండి, ఇంకా ఇంకా ఇలాగే నడుస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని అయితే సబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్లీజ్ కమెంట్ అయితే షేర్ చేయండి. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎలా ఉన్నాయి కూడా కమెంట్ అయితే పెడుతూ ఉండండి. ఓకే, పుల్లల పొయ్యి అయితే మంటేసానండి.
మీరు అనుకోవచ్చు అక్క వేసవకాలమే కదా, సో హాట్ వాటర్ ఎందుకని అనుకోవచ్చు. బట్ ఈ రోజుల్లో పిల్లలకి మనం చన్నీళ్ళ కన్నా కూడా జస్ట్ గోరువెచ్చని వాటర్ ఇస్తే బాగుంటుంది కదా. కాబట్టి అయితే నేను ఎప్పుడు కూడా ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా పుల్లల పొయ్యి మీదే నీళ్ళైతే కాస్తానండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇది కంద అండి. నేనైతే ఇంకా వండుతున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైము కంద అలాగే ఎగ్స్ వేసి వండడము. ఇంకా మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా దాన్ని అయితే ఒక మూడు రోజులు అయితే బాగా ఎండలో పెట్టేశాను. ఒక రెండు ఇచ్చారు పెద్దవి, చిన్న చిన్న పిలకలు వచ్చినాయి. ఇంకా అవి కూడా కట్ చేసి నెక్స్ట్ ఒక హాఫ్ అయితే కట్ చేసి పైన పైన బాగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. దానికంటే ముందు ఎగ్స్ కూడా బాగా నీట్గా అయితే ఉడకబెట్టేసి షెల్ అయితే పక్కకు తీసేసాను అనమాట. సో ఒక మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, పచ్చిమిర్చి. కర్రీ అయితే సూపర్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే నాకు నిజంగా నేను ఇంత మంచిగా వస్తుంది అయితే అని అనుకోలేదు. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం నేను కంద అలాగే ఎగ్ వేసి వండడము. మా హస్బెండ్ అయితే ఇంకా బాగుందని అన్నారనమాట. బట్ మా పిల్లలు మాత్రం తింటూ తింటూ నోట్లో కొంచెం నసనసగా ఉందని అన్నారు. బట్ అది మనము కంద ఎన్ని సంవత్సరాలు పెట్టి వండినా సరే ఇంకా అలాగే ఉంటుందన్నమాట. బట్ ఎంతో కాదు, ఒక కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయిందనమాట. బట్ మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది అనమాట, కర్రీ అంత బాగుంది. ఓకేనండి, ఇక్కడైతే ఒక రెండు టొమాటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా టొమాటోస్ కూడా కట్ చేసేసి అయితే వేసేసాను. జస్ట్ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేద్దాము. కంద కూడా నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేశానండి. ఎందుకంటే పచ్చి వేస్తే మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది ఉడకడానికి. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు నేను కొంచెం గసగసాలు కూడా వేసేసి నూరేసాను. మనం బాయిల్ చేసుకున్న కంద కూడా ఇంకా ఆనియన్ అలాగే టొమాటో పచ్చిమిర్చి కుక్ చేసుకున్నాం కదా, I mean roast చేసుకున్నాం, అందులో అయితే వేసాను అనమాట. అలాగే ఎగ్స్ కూడా షెల్ తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఇంకా అవి కూడా వేసేసుకున్నాను. చాలా చాలా బాగుందండి కర్రీ అయితే, సూపర్ అయితే ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ మళ్ళీ మళ్ళీ వండమంటారు, బట్ ఈ కంద ఎక్కువ I mean ఎక్కువ తినకూడదు కదా అని చెప్పి అయితే నేను వండట్లేదు అనమాట. ఎందుకంటే ఏదన్నా మనకి బాడీలో కంద తినేవాళ్ళు కొంచెం ఆలోచించాలి. మనకి బాడీలో I mean joints నొప్పి అయినా ఇంకెక్కడన్నా పెయిన్ ఉన్నా సరే కంద తినడం వల్ల బయటపడిపోతుంది. కాబట్టి నేను తక్కువ అయితే వండాను అనమాట, ఎందుకంటే కాళ్ళ నొప్పులు అవి వస్తాయేమోనని భయం వేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ధనియాలు అలాగే మెంతులు కొంచెము జీలకర్ర అయితే రోస్ట్ చేసి పొడి చేసి అయితే ఇంకా కర్రీలు అయితే వేస్తున్నాను అనమాట. కారము, ఉప్పు అలాగే మనకి కావాల్సినంత నెక్స్ట్ పసుపు అయితే వేసేసి బాగా కొంచెం కుక్ అయ్యాక ఎగ్స్ కూడా వేసేసుకున్నాం కదా. ఇంకా అందులో వాటర్ వేసేసి ఇంకా అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ కూడా వేసుకున్నాను. కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసుకుందాము. సూపర్ అయితే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి తప్పకుండా. మళ్ళీ ఇంకోసారి వండుకోవాలి అన్నంత ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట మీకు, అంత బాగుంది నిజంగా. నేను చెప్పడం కాదు కానీ వీడియో కోసము నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. డెఫినెట్గా మీరు ఇలా ట్రై చేయండి. కంద మనకి ఇప్పుడు బయట వెజిటేబుల్ షాప్స్లో అన్నిటిలోనూ దొరుకుతున్నాయి అన్నమాట. చూసారు కదండి, సూపర్ అయితే ఉందన్నమాట. ఇంకా సో వండగానే అయితే నాకు కంద తీసుకొని అయితే నేను తిన్నాను, సూపర్ అయితే ఉందన్నమాట. మళ్ళీ ఇంకా అందరం కర్రీ బయటకైతే వచ్చేసాము. ఇంకా పిల్లలు చూసారు కదండి, చాలా చాలా హడావుడిగా ఉన్నారు. అంటే హాఫ్ డేస్ ఇస్తే ఇంక పిల్లలు ఇంకా ఇలా ఆడుకుంటూ ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకోండి, అందరినీ సపోర్ట్ చేసినట్టు ప్లీజ్ నా వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళి వెళ్ళడం మూలన నాకు ఒక్కరోజు ఇంట్లో ఉంటే ఏం పాలుపోదన్నమాట. ఇంకా ఎందుకున్నానా ఇంట్లో, అయ్యో శాలరీ కట్ అయిపోతుంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాను. బట్ అయినా సరే కొన్నిసార్లు రెస్ట్ తీసుకోవాలండి, బాగా రెస్ట్లెస్గా ఉంటుందన్నమాట. కాబట్టి అయితే ఇంక ఈరోజు అయితే ఉండిపోయాను. ఇంక మా పిల్లలందరూ ఆడుకోవడానికి ప్లాన్ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి నాతో చెప్పి ఏదో మొత్తానికి చే మాట్లాడుకుంటున్నారు. ఓకేనండి, ఇంక ఇక్కడైతే మా పిల్లలకి స్నాక్స్ నూడిల్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు పిల్లలు. ఎగ్ అలాగే క్యారెట్ వేసారు, నెక్స్ట్ కొంచెం అయితే ఆనియన్ వేశారు. జస్ట్ ఇంకా బాగా కొంచెం బాగా రోస్ట్ అయ్యాకైతే వాటర్ వేసేసి మనకి ఇప్పి నూడిల్స్ ఉంటాయి కదా అయితే వేసేసారనమాట. సో మనకి అందులోనే మసాలా ఇస్తారు కాబట్టి అవి కూడా వేసేసుకున్నారు. సూపర్ అయితే ఉంది. నాకు మా పిల్లలు నలుగురు పెట్టుకున్న బౌల్స్లో నాకు ముందు నాకే పెడతారండి. నలుగురు పిల్లలు కూడా ముందు నాకు పెడతారు, వాళ్ళ డాడీకి పెడతారు. బట్ వాళ్ళ డాడీకి ఇష్టం ఉండవు అన్నమాట ఇలాంటి జంక్ ఫుడ్స్ తినరు. బట్ నేనైతే నిజంగా నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. I mean ఇలాంటి నూడిల్స్ అంటే ఎక్కువ తినను కానీ జస్ట్ ఏదో ఫార్మాలిటీ స్వీట్స్ అయితే చాలా చాలా ఇష్టం అనమాట. ఓకేనండి, ఇదైతే ఈరోజు వీడియో. వీడియోని అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మేము ఉంటున్నాను. అంతవరకు.